IPL వేలానికి ఇంకా కొన్ని నెలల సమయం ఉన్నప్పటికీ ఫ్రాంచైజీలు తమ తమ వ్యూహాల్లో అప్పుడే బిజీగా ఉన్నట్లు తెలుస్తోంది. అదే సమయంలో కొందరు కీలక ప్లేయర్లు కూడా వేలంలోకి వెళ్లేందుకు రెడీ అవుతున్నారు. ఈసారి చాలా జట్టుల్లో మార్పులు ఖాయమని చెప్పొచ్చు. కేవలం ఆటగాళ్లలోనే కాదు, సపోర్టింగ్ స్టాఫ్లోనూ మార్పులు జరగనున్నాయి. తాజాగా గుజరాత్ టైటన్స్ కు కోచ్ ఆశీష్ నెహ్రా ఆ ఫ్రాంచైజీకి గుడ్ బై చెప్పనున్నట్లు సమాచారం. తానే వీడాలనుకుంటున్నాడా లేక ఫ్రాంచైజీ తప్పిస్తోందా అన్న దానిపై క్లారిటీ లేదు. గుజరాత్ టైటన్స్ మొదటి సీజన్ నుంచి నెహ్రా ఆ జట్టుతోనే ఉన్నాడు. 3 సీజన్లు 2 సార్లు గుజరాత్ ను ఫైనల్ చేర్చడంలో నెహ్రా పాత్ర చాలానే ఉంది. ముఖ్యంగా ఫుట్బాల్ కోచ్ తరహాలో బౌండరీ దగ్గర తిరుగుతూ ఆటగాళ్లను మోటివేట్ చేస్తూ సక్సెస్ అయ్యాడు. యువ ఆటగాళ్లను ప్రోత్సహించడంలో ముందుండే నెహ్రాకు 17వ సీజన్ మాత్రం కలిసి రాలేదు. గుజరాత్ టైటన్స్ కనీసం ప్లే ఆఫ్స్ కి కూడా చేరలేదు. ఇలాంటి పరిస్థితుల్లో వచ్చే సీజన్ కు ముందు అతను జట్టును వీడనున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఆశీష్ నెహ్రా స్థానంలో సిక్సర్లు వీరుడు యువరాజ్ సింగ్ ను గుజరాత్ టైటన్స్ తమ కోచ్ గా నియమించుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. దీనిపై యువీతో చర్చలు కూడా జరిపినట్టు, అతను కూడా సానుకూలంగా స్పందించినట్టు సమాచారం. అటు director of cricket Vikram Solanki కూడా గుజరాత్ కు గుడ్ బై చెప్పనున్నాడు. ప్రస్తుతానికి అధికారిక ప్రకటన ఏదీ లేకున్నా మార్పులు మాత్రం ఖాయమని గుజరాత్ ఫ్రాంచైజీ వర్గాలు తెలిపాయి.